పిఠాపురం ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడా పీడీ చైత్ర వర్షిణి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి ప్రజలు వచ్చి తమ సమస్యల పరిష్కారం కోరుతూ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన సందక శ్రీను తనకు చందుర్తి గ్రామంలో సుమారు ఎకరం 6 సెంట్ల భూమి ఉందని, కొంతమంది వ్యక్తులు తమ భూమిని కబ్జా చేయడానికి చూస్తున్నారని, కబ్జాదారులకు పోలీసులు, రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని, తమ కుటుంబానికి న్యాయం చేయాలి అని కోరారు. అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి పలు సమస్యలపై పాడా కార్యాలయంలో ప్రజలు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ పాడా పీడీ మాధవి, తహసీల్దార్ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సందక నాగలక్ష్మి భూమిగా చూపిస్తుందండి. చూపిస్తే నేను మండల సర్వేయర్ గారు వచ్చారండి. మండల సర్వేయర్ గారు వస్తే నేను చేయలేక వెళ్ళి ఆయనకి నా రికార్డ్ సబ్మిట్ చేయనండి. ఆయన రికార్డ్ తీసుకుని రాసుకుని వెళ్ళిపోయారండి ఎంఆర్ ఆఫీస్కి. వెళ్ళిపోయిన తర్వాత సందక నాగలక్ష్మి అనే ఆవిడ గొల్లప్రోలు స్టేషన్కి వెళ్ళి గొల్లప్రోలు ఎస్ఐ గారితో పలానా వ్యక్తి నన్ను, అలా సందక సీన్ అనే వ్యక్తి నన్ను చేలో కొట్టుకోవడండి, చేయకూడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చిందండి. ఎస్ఐ గారు నన్ను పిలిపించారండి. 9వ తారీఖు సాయంత్రం 7 గంటలకు నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఎస్ఐ గారు అడిగారండి. అడిగితే ఇలా విషయం అని చెప్పాను. నా భూమిలోకి వచ్చిన తర్వాత నేను అడ్డుకున్నానండి, నేను కొట్టలేదని చెప్పానండి. చెప్పిన తర్వాత ఎస్ఐ గారు అన్నారు, డాక్యుమెంట్ ఇచ్చానండి ఎస్ఐ గారికి. డాక్యుమెంట్ చూడకుండా ఎస్ఐ గారు పక్కన పాడేశారండి. పాడేసి మీరు వెళ్ళి చలానా కట్టండి అమ్మా, సోమవారం నేను భూమిలోకి వచ్చి పోలీసులు తీసుకొచ్చి నేను కొలుస్తానని చెప్పేసి అన్నారండి ఎస్ఐ గారు. ఎస్ఐ గారు అలాగే అనడంతో నాకు ఏం చేయాలో తోసలేదండి. తోసక నేను ఒక కంప్లైంట్ ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టానండి. నేను ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టిన తర్వాత ఈరోజు పడాకు వచ్చి ఇక్కడ కంప్లైంట్ పెట్టడం జరిగిందండి. దీని మీద పోలీసు ఉన్నతాధికారులు అలాగే జిల్లా కలెక్టర్ గారు వీళ్ళందరూ ఏకమై నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నాకు మా నాన్నమ్మ గారు హక్కు విడుదల రాశారండి. మా మేనత్త ఒక అమ్మాయిని పెంచిందండి. ఆవిడ నేను పెళ్లి చేసిందండి. ఆవిడ దాన్ని పసుపు కుంకుమ అందం కింద ఆ అమ్మాయికి ఇచ్చారండి. అయితే ఆ అమ్మాయి బదులు మా మనవడే కదని చెప్పేసి నాకు రాశారండి. అవును, ఇప్పుడు నేను సాగులో ఉన్నానండి. నా పేరుని 1B ఉందండి. నా పేరుని డాక్యుమెంట్ ఉందండి. ఇదిగో డాక్యుమెంట్ అండి.
రెండో భార్య పిల్లలండి. నేను మా భూమి తగులు మేము కోర్టుకు వేసిన భూమి అది. ఆ భూమి సర్వే చేయడానికి వీళ్ళు ఆన్లైన్ ఎక్కించమంటున్నారండి. ఎక్కించొద్దని నా.